ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, రేపు ఉదయం లోపు నా చేతిలో ఉన్న ముడుపును తాకి తప్పకుండా నువ్వు ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని చూస్తావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలున్నా సమస్యలున్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను రేపు గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేరు చదివి ప్రేరిత చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారు. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఎటువంటి ఇతర పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్తారండి. వీరి నెంబర్ వచ్చేసి triple eight six seven eight triple four six. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, ఇంకా పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఇంకా ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం తప్పకుండా లభించేలాగా చేస్తారండి. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేసి సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్తే దానికి తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నా చేతిలో ఉన్న ముడుపును తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను. ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి నీ జీవితానికి ఇక నుంచి నీకు సంతోషమయం కాబోతుంది. ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు కదా, ఆ బాధలన్నీ తొలగిపోయి ఇప్పటి నుంచి నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది ఉంటుంది. ఆ విషయం నా భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే మీకు కొన్ని సందేహాలు, అనుమానాలు ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి. నిజంగా బాబా మాకు ఇవన్నీ జరిపిస్తాడా లేదా అని. కొన్నిసార్లు మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరినప్పుడు కాస్త మీరు ఓపికగా ఉండాలి. సహనంగా ఎదురు చూస్తూ ఉండమని ఎన్నోసార్లు చెప్పి ఉంటాను. అయినప్పటికీ మీరు మాత్రం కేవలం మీ కోరిక పట్ల ఉన్నటువంటి శ్రద్ధ, భగవంతుడిపై ఉన్నటువంటి ఈ సాయిపై నమ్మకాన్ని అలాగే శ్రద్ధను చూపించలేకపోతున్నారు. ఏ ప్రయోజనం కోసమైనా కానీ మీ కోరిక నెరవేరినప్పుడు కాస్త మీరు నిరుత్సాహంగా ఉండడమే సహజమే. నేను ఒప్పుకుంటాను. ఎప్పుడు కూడా మనకు ఒక కోరిక నెరవేరలేకపోతే ఎంతో బాధపడుతూ ఎంతో నిరుత్సాహానికి గురి అవుతామని ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి సమయంలోనే మనం ఎంతో గుండె నిబ్బరంగా చేసుకొని మనం ధైర్యంగా ఉండాలి.
ఏదైనా కానీ జరగనప్పుడు, మనకు చాలా బాధ కలిగినప్పుడు మనం మనకి ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడు కూడా మన రోజులన్నీ గడుపుతూ ఉండాలి. తప్పకుండా మనకు ఏదో ఒక రోజు మంచి జరిగే తీరుతుంది. ఇది కేవలం నా మాటగా గుర్తుంచుకొని జాగ్రత్తగా ఉండు. ఎప్పుడు కూడా ఎన్నో రకాలైనటువంటి అవమానాలను ఎదుర్కొంటూ ఉంటావు, ఎన్నో రకాలైనటువంటి బాధలను భరిస్తూ ఉన్నావు. ఇకపై నీకు అవన్నీ ఎప్పుడు కూడా నీ జీవితంలో ఉండవని చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు పడినటువంటి బాధలన్నిటినీ తప్పకుండా నేను తొలగించేలాగా నీకు తప్ మంచి పరిష్కార మార్గాన్ని, ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి సందేశాలను నా ద్వారా వినిపిస్తూ ఉంటాను. అందులో కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోక నన్ను అవమానిస్తూ అనుమానిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా నీకు ఈ మధ్య అసలు మనసు అనేది బాగోవడం లేదు, ఈ బాబా గుర్తుకు కూడా రావడం లేదు కదూ. మనసు బాగాలేకపోతేనే, లేదంటే నీ కోరిక నెరవేరినప్పుడు ఎప్పుడు కూడా బాబా ఎక్కువగా బాధలో ఉంటేనే తప్ప భగవంతుడు గుర్తుకు రాడు. సంతోషంగా ఉంటే నీకు అసలు భగవంతుడు గుర్తుకు గుర్తుకు రాడా? ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో. నువ్వు ఆయన వద్దకు ఎందుకు వెళ్ళలేకపోతున్నావు అంటే దీని అర్థం ఏమిటో తెలుసా? ప్రతిరోజు కూడా నీకు ఎన్ని పనులు ఉన్నా కూడా సంతోషంగా నీ పని నువ్వు చేసుకుంటూ ఉన్నా కూడా నీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకూడదు. నువ్వు నీ ఇంటి కులదైవాన్ని కూడా మర్చిపోతూ ఉంటావు. ఎప్పుడు కూడా అలా చేయవద్దు. నువ్వు మొక్కుకున్నటువంటి మొక్కులు తీర్చలేకపోతే ఆ భగవంతుడు నీకు ఏమీ చేయడు. నువ్వు అనుకుంటూ ఉంటావు, భ్రమపడిపోతూ ఉంటావు, అయ్యో నేను ఆ రోజు అలా మొక్కుకున్నాను, ఆ మొక్కును చెల్లించినందుకు నాకు ఇవాళ ఇలా జరిగిందేమో అని. భగవంతుడు ఎప్పుడు కూడా తమ భక్తులకు హాని కలగనివ్వడు. ఎప్పుడు కూడా నువ్వు అలా మాట్లాడడం మానుకో. మరి ఇన్ని చేస్తున్నటువంటి నీకు భగవంతుడి పట్ల ఎప్పుడు కూడా అనుమానం అనేది ఎందుకుంటుంది? ఒకసారి నువ్వు ఆలోచించుకో. భగవంతుడు తమ బిడ్డలను ఎప్పుడూ కూడా అన్యాయం చేయనే చేయడు. ఒకవేళ చేసినా కూడా అది మనం చేసుకున్నటువంటి తప్పుల వల్ల మనకి మన జీవితం అనేది రాసిపెట్టి ఉంటుంది. ఎందుకు అంత నిర్లక్ష్య భావం చేసుకుంటున్నావు? సరే, నీకున్న వీలును బట్టి నువ్వు ఎప్పుడైతే వెళ్తావో అప్పుడే ఆయన అనుగ్రహం కూడా నీకు లభిస్తుంది అని అనుకో. ఎందుకంటే నువ్వు ఎంత సమయాన్ని కేటాయించినా భగవంతుడు కేటాయిస్తావో తిరిగి అంతకన్నా ఎక్కువ నీకు భగవంతుడి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. నీ మనసుకు ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందో తెలుసా? కేవలం భగవంతుడి యొక్క అనుగ్రహం నీపై ఎల్లవేళలా సంపూర్ణంగా ఉన్నప్పుడు నీ మనసుకు ప్రశాంతత తప్పకుండా దొరుకుతుంది. భగవంతుడి సన్నిధానంలో ఉన్నప్పుడు కాబట్టే అప్పుడు నీకు ఏదైనా కానీ ఒక పని చేయాలనుకున్నా లేదా ఆ పనిలో నీకు మంచి విజయం వచ్చినా రాకపోయినా, ఒకవేళ వచ్చినా కూడా సంతోషంగా నువ్వు భగవంతుడికి చెప్పుకోవడానికైనా సరే దేవాలయానికి వెళ్తూ ఉండు. అదేవిధంగా మంచిగా జీవితం రావాలని ఆయన ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉంటాడు. అది కొంతమందికి కుదరొచ్చు, కొంతమందికి కుదరకపోవచ్చు. వారి వారి స్వయంకృతం వలన, కొన్ని తప్పుల వలన వారు వెళ్ళలేకపోవచ్చు. కాబట్టి నీ మనసులో అయినా సరే మేము చేసే తప్పులను మన్నించి మా యొక్క ఆత్మను శుద్ధి చేయి చేయడానికి, అలాగే మా నమ్మకాన్ని ఇంకాస్త రెట్టింపు చేయడానికి, మా పాపాలను తొలగించేయడానికి ఎప్పుడు కూడా స్వయాన నువ్వే తిరిగి వస్తావు అనే నమ్మకం నాకుంది అనేటువంటి ఓర్పును, శ్రద్ధను నువ్వు తప్పకుండా కలిగి ఉండాలి. భగవంతుడు తోడు లేనిదే మీరు లేరు కదా. ఈ విషయాన్ని మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. భగవంతుడు తోడు లేకుండా ఎవరు కూడా ఎప్పుడూ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. అనుక్షణం ప్రతిక్షణం ఆయన నీడ మన వెంటనే ఉంటుంది, కానీ మనం గుర్తించలేమంతే. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఏదైనా ఒక సహాయాన్ని నువ్వు పొందినప్పుడు, ఆ వ్యక్తి నుండి నువ్వు సహాయాన్ని పొందాను అని నీకు అనిపించినప్పుడు తప్పకుండా ఆ వ్యక్తికి ఏదో ఒక రూపంలో నువ్వు సహాయాన్ని తప్పకుండా అందించాలి. మరి మరలా ఆయనను మర్చిపోతే తిరిగి మీకే ఎక్కువ నష్టం జరుగుతుంది. కాబట్టి పొంద మీరు భగవంతుడికి ఏదో సమర్పించవలసినటువంటి అవసరం లేదు. చూపిస్తే, ఆ ప్రేమను చూపిస్తే చాలు, దానికి భగవంతుడు ఎంతో పొంగిపోతాడు. మీకు ఇవ్వవలసినటువంటిది ఇంకా రెట్టింపు ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేలా చేస్తాడు. మీకు అసలు ఏం చేయాలో తెలియక సమస్యలలో అన్ని దారులు మూసుకుపోయినప్పుడు కూడా మీకు మీ మనస్సుకు ఏదైనా కానీ ఒకటి అనిపించినప్పుడు అందుకు మీ యొక్క సమస్య నుండి బయటపడాలన్నా లేదంటే ఆ పని చేయాలన్నా కూడా మీకు భగవంతుడు మీకు తోడుగా ఉండాలని గుర్తుంచుకోండి. ఎన్నో రహదారులను భగవంతుడు తెరిచి ఉంచుతాడు. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మన వల్ల కాదు అని అనిపించినటువంటి పనిని సైతం మనం మనకు మన ద్వారా ఎప్పుడు కూడా చేసుకొని చూపిస్తాడు భగవంతుడు. కాబట్టి ఇలా అనుకోండి, నేను చెయ్యలేను భగవంతుడా, అన్నిటికీ నువ్వే ఉన్నావు అనే నమ్మకాన్ని మీరు పూర్తిగా ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. అన్నీ కూడా నాకు నువ్వే ఉన్నావు అనే నమ్మకాన్ని కలిగి ఉండి భగవంతునికి చెప్పుకోండి. మీకు సాధ్యం కానిటువంటి ఏ పని కూడా మీకు తప్పకుండా సాధ్యమయ్యేలా చూపించు చేసి చూపిస్తాడు. నేను బలహీనంగా ఉన్నాననే మాట చెప్తే చాలదు, భగవంతుడు నీకు తగినటువంటి సహాయం చేయడానికి ఎక్కడ ఉన్నా కూడా ఆయన అనుగ్రహం నువ్వు పొందడానికి తప్పకుండా నువ్వు ఎంతో కొంత కృషి చేయాలి. ఆ పనిపైన శ్రద్ధ వహించాలి. ఆ పనిని నువ్వు చేయగలను అనేటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని, భరోసాని నువ్వు నీకు నువ్వే నువ్వు కల్పించుకోవాలి. నీకు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉన్నాను అనేటువంటి భావన ముందుగా నీలో రావాలి. నేను ఏ పని చేసినా అందులో విజయాన్ని తప్పకుండా పొందుతాను అనేటువంటి నమ్మకాన్ని నువ్వు ఏర్పరచుకోవాలి. అప్పుడు ఆ భగవంతుడు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తప్పకుండా నీ చుట్టూ ఏదో ఒక అంటే ఏదో ఒక విధమైనటువంటి సంకేతాన్ని నీకైతే అందిస్తాడు. కాబట్టి ఆ నమ్మకాన్ని కలిగి ఉండు. నా కోసం ఈ సహాయాన్ని చేయలేవా అనుకుంటూ నీ మనసు నువ్వే నచ్చ చెప్పుకొని ప్రతి ఒక్కటి కూడా భగవంతుడికి చెప్పుకుంటూ ఉండు. అలాగే నీకు కేవలం సమస్య వచ్చినప్పుడు లేదో బాధ కలిగినప్పుడు మాత్రమే అలా ఎప్పటికీ నువ్వు భగవంతుని గుర్తుకు చేసుకుంటూ ఉండకూడదు. ఆ లేదంటే కోరిక నెరవేరినప్పుడు భగవంతుడు గుర్తుకు రావడం కాదు, ఆయన ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవడమే నిజమైనటువంటి భగవంతుడిని నువ్వు ఇచ్చేటువంటి గురుదక్షిణ. కాబట్టి నీ పనుల వల్ల నువ్వు కాస్త మర్చిపోయిన ప్రతి క్షణం కూడా భగవంతుడిని మన మననం చేసుకుంటూ ఉండు. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే నీ మ నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా పూర్తిగా భగవంతుడు తొలగించి నీ మనసుకు ప్రశాంతత చేకూరేలా చేస్తాడు. కష్ట సుఖాలనేవి ఎవరికైనా కూడా చిరకాలం ఉండవు. కాబట్టి అవన్నీ కూడా సహజంగా వస్తుంటాయి, పోతుంటాయి. వాటన్నిటిని మనం ఎప్పుడైతే ధైర్యంగా ఎదుర్కొంటామో ఎప్పుడు కూడా మనము కష్టం వెనుక సంతోషం కూడా వస్తుంది. వాటిని ఎప్పుడు కూడా మనం అనుభవించి తీరాల్సిందే. వచ్చినటువంటి కష్టం నీ వద్దకు రావడం కూడా తప్పకుండా అది వెళ్ళిపోతుంది. సుఖం కూడా అంతే తిరిగి నీ వద్దకు రావడం కూడా జరుగుతుంది. మనము కష్ట సుఖాలను ఎప్పుడైతే సమానంగా స్వీకరిస్తామో అప్పుడు మన జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు బాధపడి, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోయే అటువంటి పనులను మనం ఎప్పుడు కూడా చేసుకోకూడదు. ఎందుకంటే పగలు రాత్రి ఎలా సమానంగా స్వీకరించామో కష్ట సుఖాలను కూడా అలా సమానంగా స్వీకరించిన నాడు నీ జీవితం నీకు ఎంతో అందంగా కనిపిస్తుంది. లేకుంటే చీకటిగా చాలా అంధకారంగా నీకు నువ్వుగా గోతులు త్రవ్విన వాడిలాగా నీ జీవితం చాలా చీకటిమయం అవుతుంది అలా బాధపడుతూ కూర్చుంటే కనుక. ఓర్పు, సహనం, అలాగే మనం ఒకరి పట్ల ఏదైనా కానీ ఒక నమ్మకాన్ని ఏర్పరచుకుంటే ఆ నమ్మకాన్ని చివరి వరకు జాగ్రత్తగా కోల్పోకుండా ఉంచుకోవడం ఎప్పటికైనా సరే అలాంటిదే ఆ నమ్మకాన్ని భగవంతుడి పట్ల నీకు ఏర్పరచుకోమని చెప్తున్నాను. నీకు పలుమార్లు ఎన్నో విషయాలను గుర్తు చేస్తూ ఉంటాను. నీకు వచ్చినటువంటి బాధ, నువ్వు అనుభవిస్తున్నటువంటి జీవితం అంతా కూడా మారిపోవడానికి కేవలం ఒకటంటే ఒక్క నిమిషం చాలు. అది భగవంతుడికి పెద్ద పనేం కాదు. కానీ నువ్వు మారిపోవడానికి కేవలం ఒకటంటే ఒక నిమిషం రోజు అది దగ్గరలోనే ఉండబోతుంది. అది నీ జీవితమే ఆనందభరితంగా మార్చుకునేటువంటి రోజు నీకు దగ్గరలోనే ఉండబోతుంది. నా ద్వారా ఈ సందేశం ద్వారా నువ్వు తెలుసుకో. నీవు ఏమాత్రం కూడా అధైర్యపడనవసరం లేదు. జాగ్రత్తగా ఆలోచించవలసినటువంటి సమయం. ఎవరైతే నీ పట్ల నిన్ను దెబ్బతీసే విధంగా ఎప్పుడు కూడా నిన్ను బాధ పెడుతూ ఉంటారో, నిన్ను నీ కుటుంబాన్ని అవమానించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చారు కదా, అలాంటి వారి ముందు కాస్త కూడా జాగ్రత్తగా ఉండు. సున్నితంగా నీ మాటల వినయంతో వారి ముందు నువ్వు ఎన్నో రకాలైనటువంటి మాటలను, ఎన్నో విషయాలను ఇంకా దాచిపెట్టి వారి ముందు కొంచెం జాగ్రత్తగా నడుచుకో. సున్నితంగా నీ మాటల వినయంతో వారి ముందు కేవలం నువ్వు నువ్వు కూడా వారిలా నవ్వుతూ నటిస్తూ ఉండు. చూడు, కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా. ఈరోజు రాజులా బ్రతికిన నాడు బ్రతికినవాడు రేపు బంటులా అవ్వచ్చు. ఈరోజు మనం ఇలా చెడు రోజులను అనుభవించినంత మాత్రాన రేపు మంచి రోజులను అనుభవించక తప్పదు కదా. ఏడిపించిన వారిని సైతం తిరిగి మరలా ఏడ్చేలా చేస్తుంది ఈ కాలం. నిన్ను వారి బాధను కూడా భగవంతుడిపై వేసి భగవంతుడిపై అలక చూపించి నా దర్శనాన్ని చేసుకోవడం మానుకోవద్దు. అలాగే దైవాన్ని స్మరించడం కూడా ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఎవరి సహాయం ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండేవారు ఎవరో తెలుసా? నువ్వు నమ్ముకున్నటువంటి కేవలం ఆ భగవంతుడు మాత్రమే. కాబట్టి ఆయనతో నీకు ఏదైనా అనుబంధం ఉందో ఆ అనుబంధాన్ని నువ్వు మరింత రెట్టింపు చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. కేవలం బాధలో మాత్రమే భగవంతుడు గుర్తొస్తాడు అనేటువంటి మూర్ఖులకు ఈ సందేశం ఒక మంచి గుణపాఠంలా తప్పకుండా అనిపిస్తూ ఉంటుంది. ఒక మంచి విధంగా మీకు కనిపించే విధంగా ఉంటుంది. కేవలం భగవంతుడు బాధలో ఉన్నప్పుడు గుర్తుకు వస్తేనే ఇంకా మీరు సంతోషంగా ఉన్నప్పుడు ఆ భగవంతుని ఎందుకు గుర్తు చేసుకోవాలి అంటే మీకు ఎప్పుడు కూడా భగవంతుడు సంతోషంగా ఉంటేనా గుర్తుకు వచ్చేది? అలా ఎప్పటికీ కూడా ఉండకూడదు. కేవలం భగవంతుడు ప్రతి ప్రతి క్షణం ప్రతిరోజు మన మదిలో ఎప్పుడు కూడా భగవత్ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. నీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ ఉండాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు భగవంతుడు ఏదైనా సహాయం చేసినప్పుడు ఆ సహాయాన్ని చివరి వరకు అదే విధంగా గుర్తుంచుకొని భగవంతుడి పట్ల మీరు ఎప్పుడు కూడా కృతజ్ఞతా భావంతో ఉండాలని చెప్తున్నాను. అలాగే మీ కుటుంబంలో జరిగే జరిగేటువంటి విషయాలను ఎవరితోనూ పంచుకోవద్దు. అసలు నీ మదిలో వచ్చేటువంటి ఆలోచన విధానాలను కూడా ఎలా అయితే భగవంతుడితో చెప్పుకుంటూ ఉంటున్నావో అలాగే నిన్ను నమ్ముకున్నటువంటి నీ తల్లిదండ్రులతో కూడా పంచుకో. తర్వాత భగవంతుడు నీకు చెప్తున్నా భగవంతుడు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటావు కదా, ఇక చాలు. అతి రహస్యంగా ఒంటరిగా నీకు నువ్వే పోరాటం చేయి. నీకు ఏదైనా కానీ ఒక సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యను నేను ఎందుకు దూరం చేసుకోలేనా అని, అలాగే ఏదైనా ఒక కోరిక నెరవేరినప్పుడు ఆ కోరిక ఎందుకు నెరవేరదా అనేటువంటి ఆ పనిలో ఏ విధంగా విజయం సాధించకుండా ఉంటానా అనేటువంటి ఆలోచనలు మాత్రమే చేయి. నన్ను, నా కుటుంబాన్ని అవమానించిన వారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కూడా నేను తప్పకుండా బుద్ధి చెప్పాలి అనే విధంగా అనుకుంటూ ప్రతి క్షణం నీ ఆలోచనతో నీ రోజును మొదలుపెట్టు. నువ్వు విజయా విజయంతోనే ప్రతి ఒక్కరికి నువ్వు బుద్ధి చెప్పాలి. ఏ కష్టం చేయడం వల్ల నువ్వు సక్సెస్ అవుతావు ఇలాంటి ఆలోచన భావాలని కలిగి ఉండి మంచి మంచి ఆలోచనలను తప్పకుండా చేస్తూ ఉండు. ఎందుకంటే మంచి మంచి ఆలోచనలను మంచిగా రోజును ప్రారంభించినప్పుడు నీకు ఆ రోజంతా కూడా మంచి జరుగుతుంది. నీ మనసును ఎప్పుడు కూడా ప్రశాంతంగా సున్నితంగా ఉంచుకొని రోజులు మొదలు పెడుతూ ఉండు.
తప్పకుండా నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను ఇంతవరకు అనుభవించావు. ఇకపై వాటన్నిటినీ విరమించుకొని సంతోషంగా ఉండడానికి నువ్వు ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి మార్గంలోకి నువ్వు ప్రవేశించబోతున్నావు. నీకు ఎప్పుడు కూడా అంతా మంచి జరిగే విధంగా నీ ఆలోచన విధానాలు తప్పకుండా ఉండబోతున్నాయి. అలాగే నీ కుటుంబంతో ఉన్న వ్యక్తులకు నువ్వు ఇచ్చేటువంటి జీవితం ఏమిటి, ఈ విధమైనటువంటి ఆలోచనతో నువ్వు ఎప్పుడు కూడా సదా మంచి మనసును కలిగి నలుగురికి ఆదర్శప్రాయంగా తప్పకుండా ఉండబోతున్నావు. సంతోషంగా నీ కుటుంబంతో జీవితాన్ని అనుభవించు. నలుగురికి నువ్వు ఎప్పుడు కూడా ఆదర్శప్రాయంగా ఉంటూ ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నీ మదిలోని ప్రశ్నలన్నిటికీ నేను తప్పకుండా సమాధానం అనేది ఎప్పుడు కూడా ఇస్తూనే ఉంటాను. నువ్వు వాటిని గ్రహించలేకపోతున్నావు అంతే. కేవలం ఎందుకు ఇలా చెప్తున్నాడు అనేటువంటి భావనను ఎప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు. రాబోయే ప్రమాదాన్ని తరిమి కొట్టు కొట్టాలని ఎప్పుడు కూడా నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నీకు అనేక రకాలైనటువంటి శుభవార్తలను నేను తీసుకొని వస్తూ ఉంటాను. కానీ నువ్వు వాటన్నిటినీ గుర్తు చేసుకోవడం మర్చిపోతున్నావంతే. సప్త సముద్రాలైనా దాటి నీకు ఎన్నో రకాలైనటువంటి గొప్ప గొప్ప అదృష్ట యోగాలను తప్పకుండా నీకోసం నేను తీసుకొని వస్తాను. నీ గుమ్మం ముందే వేచి ఉండి నీకు అనేక రకాలైనటువంటి తీపి కబుర్లను తప్పకుండా అందిస్తాను. రేపు గురువారం ముగిసేలోపు నీ జీవితం అంతా కూడా మంచి జరుగుతుందని, రేపు గురువారం రోజు నువ్వు తప్పకుండా నా ఆలయ దర్శనానికి వస్తావని నేను నీ నుండి ఆశిస్తున్నాను. నా ఆలయ దర్శనానికి వచ్చి తప్పకుండా గుడిలో దుని ఉంటుంది కదా, ఆ దునిలో నువ్వు కొబ్బరికాయను సమర్పించు. అలా సమర్పించి తొమ్మిది కానీ పదకొండు ప్రదక్షిణలు కానీ చేసి నా దునిలో నీ సంకల్పాన్ని నా దుని చుట్టూ తిరుగుతూ కొబ్బరికాయను అందులో వేసి నీ సంకల్పాన్ని చెప్పుకొని తిరిగి మరలా ఇంటికి వెళ్ళు. తప్పకుండా నువ్వు ఇంటికి చేరుకునేలోపు నీ సంకల్పం, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇది నా మాటగా గుర్తుంచుకొని ఆ చిన్న పనిని, చిన్న పరిహారాన్ని చేసి ఆచరించు. తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే నీకు వీలైనంతలో తప్పకుండా రెండు రూపాయల చొప్పున ఐదు మందికి ఎవరికైనా దానం ఇస్తూ ఉండు. ఆ రెండు రూపాయలు రెండు రూపాయలను ఐదు మందికి ఇస్తే కనుక తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఏ భిక్షగాడి రూపంలో నేను వస్తానో తెలియదు, ఇంకా ఏ జంతువు రూపంలో వస్తానో కూడా మీకు నేను చెప్పలేను. కనుక మీరు తప్పకుండా జంతువులకి ఇంకా పశుపక్షాదులకి ఎప్పుడు కూడా మీరు తోచినంతలో ఏదైనా పెడుతూ ఉండండి. ఇంకా భిక్షగాళ్లకు ఏదైనా కానీ మీ ముందు చేయి చాపి నిలబడిన ప్రతి ఒక్కరికి కాకుండా మీకు తోచినంతలో మీకు ఏదో ఒక విధంగా ఒక్క రూపాయి అయినా సరే మీరు తప్పకుండా సహాయం అనేది అందిస్తూ ఉండాలి. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు ఏ రూపంలో వచ్చి మిమ్మల్ని పరీక్షిస్తాడో తెలియదు కాబట్టి మనం ఎదుట ఎవరైతే చేయి చాపి నిలబడతారో వాళ్ళందరిలో తప్పకుండా భగవంతుని మనం భగవంతుడే మన దగ్గరకు వచ్చాడు అనుకొని స్వీకరించి వాళ్ళకు పట్టెడన్నమైనా పెట్టండి. లేకపోతే కేవలం మీ దగ్గర ఉన్న దాంట్లో కొంచెమైనా, అది ఒక్క రూపాయి అయినా సరే తప్పకుండా దానం చేస్తూ ఉండండి. మీకు అన్ని సర్వ పాపాలు తొలగిపోయి మీకు మంచి తప్పకుండా జరుగుతుంది. చేతి నిండా తప్పకుండా మీకు ధనం అందబోతుంది. ఈ అదృష్టాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. ఇక దిగులు పడింది చాలు. ఇకపై అంతా కూడా నీకు మంచి జరుగుతుందని నేను మరలా నీకు గుర్తు చేస్తున్నాను. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. తీపిని సిద్ధం చేసుకొని నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. ఈ సాయి అభయం వదులుకుంటే ఎప్పుడు కూడా నువ్వు మంచి మంచిని నువ్వు పొందలేవు. కాబట్టి నా అభయాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నేను చెప్పినటువంటి పనులన్నీ చక్కగా చేస్తూ ఉండు. శ్రద్ధ, సబూరి, ఓపికను అలవర్చుకొని జీవితాన్ని సంతోషమయం చేసుకో. శ్రద్ధ సబూరితో ఉన్న వారందరికీ కూడా తప్పకుండా ఎప్పుడు ఓర్పు సహనంతో ఉన్న వారందరికీ ఎప్పుడు కూడా మంచి జరుగుతుందని నేను మరలా ఎన్నో రకాలైనటువంటి సందేశాల ద్వారా మీకు తెలియపరిచాను. ఇప్పటి నుంచి నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.